ఇదే ఊరు పెంజల్.
హుహు.
ఇదే ఊరు చిన్న.
ఓకేనా, బంద్ చేసేయండి.
పెంజర్ల గ్రామంలో ఐదు వందల సంవత్సరాల కిందట పెంజర్ల గ్రామస్తులందరూ ఇక్కడ ఆవులను మేపుకుంటున్నారు. మేపుకుంటుంటే స్వామివారు ఒక బాలుని రూపంలో వచ్చారు. వచ్చేసి కొన్ని పాలు పాలు పోయండి ఆయన, ఆకలి అవుతుందని అడిగినాడు. అడిగితే అందులో ఒక పెద్ద మనిషి పోయి ఆ ఆవును అతని ఆవును తీసుకుపోయి చెట్టుకు కట్టేసి ఆ మోతాకు తెంపుకొని దొప్ప కొట్టి దాంట్లో పాలు తాపినాడు. తాపిన తర్వాత కొంతసేపు ఆవులు మేసుకుంటూ ముందరికి వెళ్ళిపోతూ ఉంటే పద్మనాభ స్వామి వారి బాలలోకి వచ్చిన స్వామి ఏమన్నాడంటే, నేను ఎటు పోను, ఈయనే ఉంటా, ఇక్కడ పడుకుంటున్నాను, ఆవులు వెళ్తున్నా, మీరు వెళ్ళండి మళ్ళీ రాండి అని చెప్పినాడు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి చూసేసరికి స్వామివారు శిలా రూపంలో ఉన్నారు. స్వామివారితో పాటు అమ్మవారు కూడా వచ్చారు. అట్లే వెలిసిపోయింది. ఇది పెంజర్ల గ్రామము, కొత్తూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్.